హాయ్ అండి, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ములక్కాయ ఆలుగడ్డ పులుసు. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ రంగులో వచ్చే మాదిర వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఎక్కువ వేగకూడదు, కొంచెం వేగిన చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకున్నాను. అది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని పచ్చి వాసన పోయేది మనకు తెలుస్తుంది. అప్పుడు టమాటా ముక్కలు వేసుకుంటే 2 టమాటాలు వేసుకున్నాను పండువి. పండువి కొంచెం పెద్దవి వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది, తొందరగా మగ్గుతుంది. లేదంటే తొక్కులు తొక్కులుగా అది కూరలో తొక్కులు తొక్కులుగా అలానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది కారము, సాంబార్ పౌడర్, ధనియాల పౌడర్ 3 వేసుకున్నాను. నూనెలో ఆ 3 వేగాక మంచి స్మెల్ వస్తుంది. ఇది కొంచెం చింతపండు, మీకు ఎంత కావాలో అంత చింతపండు, ఉప్పు ఇదంతా సరిపడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు కారము ఎవరిష్టం వాళ్ళది కదా, మేమైతే తక్కువే తింటాము ఉప్పు కారం అంతా. చూడండి, బాగా నూనె తేలేదాకా పండు టమోటాలు పెద్దవి తీసుకుంటే ఇలా గ్రేవీ వస్తుంది. లేత ములక్కాయ 2 ఆలుగడ్డ వేసుకున్నాను. వేసి కొందరు ఇది ఇగురులాగా చేసుకొని అది వాటర్ పోయకుండా సిమ్లో పెట్టేస్తే అది ఒక ఇగురులాగా అయిపోతుంది. ఇది పులుసు కదండి, నేనైతే వాటర్ పోసుకుంటాను. ఇలా అయినా తినచ్చు, లేదా వాటర్ పోసుకొని కొంచెం గ్రేవీ వచ్చేలాగా చేసుకొని అన్నంలో, సంగటి ముద్దలో, ఇది చపాతీకైనా దేనికైనా చాలా బాగుంటుంది.
చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ములక్కాయ అయితే చాలా లేతగా ఉన్నది. ఇలా చేసుకొని రాగి ముద్ద, సంగటి, ఏదో అదే అన్నము ఏవైనా సరే తింటే చాలా రుచిగా ఉంటుంది. పులుసులు కూడా కొంచెం చేసే పద్ధతులు చేస్తే బాగానే ఉంటుంది.